Telugu సినీ ఇండస్ట్రీలో అగ్ర హీరోల నుండి కుర్ర హీరోల వరకు ప్రతి ఒక్కరికి వారి పర్సనల్ లైఫ్లో ఏదో ఒక గేమ్ హాబీగా ఉంటుంది. ఇక హీరోలకు వరుస మూవీ ఆఫర్లతో బిజీ అవ్వడంతో ఆ గేమ్స్ కూడా మానేసి ఓన్లీ జిమ్కు మాత్రమే ప్రయారిటీ ఇస్తుంటారు. అప్పుడప్పుడు ఇండస్ట్రీ సెలబ్రిటీలు అందరూ ఒక ఫ్యామిలీ లాగా కలిసి టాలీవుడ్ క్రికెట్ అని, కబడ్డీ అని మ్యాచ్లు ఆడుతుంటారు. కానీ కొందరు తారలు మాత్రం వారి అభిరుచులకు టైం ఇస్తూ ప్రొఫెషనల్గా, పర్సనల్గా రెండింటినీ బ్యాలెన్స్ చేస్తున్నారు. రీసెంట్గా టాలీవుడ్ హీరోగా తనదైన గుర్తింపు సంపాదించుకున్న Arvind Krishna professional basketball player. అయితే ఓవైపు సినిమాలు, మరోవైపు స్పోర్ట్స్ ని కరెక్ట్గా బ్యాలెన్స్ చేస్తూ వస్తున్నారు Arvind Krishna. ప్రస్తుతం ఓ సూపర్ హీరో మూవీలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈ చిత్రాన్ని భారీగా రూపొందిస్తున్నారు. ఈ క్రమంలో Arvind Krishna షూటింగ్లో పాల్గొంటూనే షెడ్యూల్ బ్రేక్స్లో ఎంతో prestigious the international basketball federation లీగ్లో పాల్గొంటున్నారు. ఫీబా జపాన్లో గత వారం సాగామిహారా 3BL league Hyderabad తరపున పాల్గొన్న టీంకి Arvind Krishna కెప్టెన్గా వ్యవహరించారు. అనేక దేశాలు పాల్గొంటున్న ఈ క్రమంలో Arvind Krishna టీం క్వాలిఫైయర్స్కి ఎంపికైంది. ఈ లీగ్లో తదుపరి గేమ్స్ని వచ్చే ఏడాది నిర్వహించనున్నారట. ఇక ఈ ఛాంపియన్ లీగ్లో ఇండియా నుంచి పాల్గొన్న ఏకైక ఆటగాడు Arvind కృష్ణే కావడం మరో విశేషం. క్రికెట్లో ఐపీఎల్ తరహాలో బాస్కెట్బాల్లో 3BL league నిర్వహిస్తున్నారు. ముగ్గురు ప్లేయర్స్తో పాటు ఓ సబ్స్టిట్యూటర్ ఆటగాడు ఉంటాడు. ఇక ఇదే సందర్భంలో తన ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకున్నాడు ఈ కుర్ర హీరో. నేను వరుస సినిమాలతో బిజీగా ఉన్నాను. ఈ నేపథ్యంలోనే 3BL లీగ్లో పాల్గొనడం చాలా మంచి బ్రేక్ అనే చెప్పొచ్చు. ఇది ఎంతో ఎనర్జీ ఇస్తుంది అంటూ చెప్పుకొచ్చాడు. అయినా ఒక్కసారి మూవీ ఛాన్స్ వచ్చాక సినిమానే ప్రపంచం అనుకునే స్టార్స్ చాలా మందే ఉంటారు. కానీ తనలో ఉన్న టాలెంట్ను ప్రపంచానికి పరిచయం చేస్తున్న ఈ కుర్ర హీరోను అభినందిస్తున్నారు నేటిజన్లు.